హాయ్ అండి అందరికీ, welcome to my channel. మన ఛానల్లో ఫుల్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది. అండ్ అలాగే జ్యువెలరీ వీడియోస్ పెట్టి అయితే చాలా నెలలే అవుతుందండి. సో ఇప్పటి నుంచి అయితే జ్యువెలరీ వీడియోస్ అయితే చేస్తున్నాను. సో మన ఛానల్లో ఈ రోజు ఫస్ట్ జ్యువెలరీ వచ్చేసరికి చాలా ట్రెండింగ్లో ఉన్న ఇన్విజిబుల్ చైన్ అండి. ఇది కూడా నేను వేసుకున్నాను కదా, ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ అనమాట. సో ఇదైతే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, సో అందుకని తెప్పించేశాను. ఇదైతే చాలా బాగుందండి, నాకు శారీ మీద అయితే చాలా బాగా నచ్చేసింది. అండ్ అలాగే డ్రెస్సెస్ మీద కూడా వెస్ట్రన్ వేర్గా మనం ఏమైనా డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు వాటి మీద కూడా చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది. సో చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ స్టడ్, కింద డ్రాప్ షేప్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి వైట్ పర్ల్, ఇక్కడ క్రిస్టల్, అండ్ మిడిల్ వచ్చేసరికి బటర్ఫ్లై డిజైన్ అండి. అండ్ కింద డ్రాప్ షేప్ ఇచ్చారు. ఒకసారి చూసేయండి. చాలా అంటే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి. దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 199 రూపీసేనండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇన్విజిబుల్లోనే విక్టోరియన్ లాకెట్ అండి. ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ వచ్చింది చూడండి. పైన మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చింది అండ్ కింద ఒక డ్రాప్ షేప్లో వచ్చింది అనమాట. ఇది విక్టోరియన్ లాకెట్. అండ్ ఇక్కడైతే పర్ల్స్ లాగా, I mean crystal balls ఉంటాయి కదా, అవి ఇచ్చేసారండి. ఇదిగోండి, ఇదైతే మెరూన్ కలరు. అండ్ ఇది వచ్చేసరికి పర్పుల్ అండి. ఇంకా దీనిలోనే ఇంకొక డిజైన్ అనమాట, పర్పుల్ వచ్చింది. చూడండి, డిజైన్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 299 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. వన్ మోర్ ఇన్విజిబుల్ చైన్లో ఇది వచ్చేసరికి మనకి అమ్మవారు లాకెట్ వచ్చిందండి. లక్ష్మీదేవి అమ్మవారు లాకెట్ ఇక్కడ నేను వేసుకున్నాను కదా, సో ఇలా ఉంటుంది అనమాట డిజైన్. ఇక్కడ అన్ని పర్ల్స్ వచ్చాయండి, ఇటు సైడ్ మొత్తం పర్ల్స్ వచ్చాయి. అండ్ మిడిల్లో వచ్చేసరికి మనకి అమ్మవారు లాకెట్ ఉంది చూడండి. అండ్ చాలా బాగుందండి. సైడ్ కూడా మనకి స్టోన్స్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ ఉంది. నేను బ్యాక్ క్యామ్లో చూపిస్తాను ఇంకా క్లియర్గా. అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి రెడ్ కలర్ వచ్చింది. సైడ్ స్టోన్స్ ఉన్నాయి కదండి, రెడ్ స్టోన్స్, అవి మనకి డిజైన్ అయితే మారింది. ఇక్కడైతే స్క్వేర్ షేప్, ఇక్కడైతే మనకి డ్రాప్ షేప్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయండి ఈ చైన్స్ కూడా మనకి. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 190 రూపీసేనండి. 190 రూపీస్ మాత్రమే. కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకో. And one more cute Victorian lotus locket అండి. చాలా బాగుంది, ఇది చాలా క్యూట్గా ఉంది. ఇది వచ్చేసరికి మనకి బేబీ పింక్ కలర్లో ఉంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసరికి పర్ల్ వచ్చింది, క్రిస్టల్ బీడ్ వచ్చింది. అండ్ ఈ లోటస్ ఉంది కదా, దీని కింద వచ్చేసరికి మనకి 3D design వచ్చిందండి. అది చాలా డీటెయిల్డ్గా కనిపిస్తుంది. నేను ఖచ్చితంగా మీకు బ్యాక్ క్యామ్లో చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసరికి బేబీ పింక్ కదా, దీనిలో ఇంకా వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ వచ్చేసింది. చూడండి, డార్క్ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా మనకి. లోటస్ డిజైన్ ఎంత బాగుంది అనేది, చాలా బాగుందండి. చాలా క్యూట్ క్యూట్గా ఉంది ఈ డిజైన్ వచ్చేసరికి మనకి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 170 రూపీస్ మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, no cash on delivery. And one more beautiful invisible chain అండి. ఇది వచ్చేసరికి మనకి విక్టోరియన్ లాకెట్టే వచ్చింది. అండ్ ఈ సైడ్ అయితే మనకి చిన్న చిన్న స్టోన్స్ అయితే వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మనకి ఇక్కడ పర్ల్ వచ్చింది, అలాగే క్రిస్టల్ బాల్ వచ్చింది. మనకి మిడిల్లో అయితే పర్పుల్ కలర్ వచ్చేసరికి స్టోన్, పర్పుల్ కలర్ స్టోన్ వచ్చేసరికి మనకి స్క్వేర్ షేప్లో వచ్చింది. అండ్ కింద పర్ల్స్ అండ్ క్రిస్టల్ బీడ్ వచ్చింది. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇది బాగుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీనిలో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మెహందీ గ్రీన్ వచ్చేసింది, మెహందీ గ్రీన్ కలర్. అండ్ దీనిలో మిడిల్లో వచ్చేసరికి మనకి వైట్ స్టోనే వచ్చిందండి. మెహందీ గ్రీన్ కలర్ స్టోన్ అయితే రాలేదు. ఈ పైన కింద ఇవైతే క్రిస్టల్ బాల్స్ అయితే కలర్ మెహందీ గ్రీన్ వచ్చింది, కానీ మిడిల్లో వచ్చేసరికి మనకి వైట్ స్టోన్ మాత్రమే వచ్చింది. అండ్ సైడ్ వైట్ స్టోన్స్ ఉన్నాయి. చాలా బాగుందండి. దీని క్లియర్ వీడియో కూడా మళ్ళీ నేను బ్యాక్ సైడ్ కూడా బ్యాక్ కెమెరా కూడా పెట్టేసి నేను వీడియో మళ్ళీ పెడతాను, ఒకసారి చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 275 రూపీస్ మాత్రమే. అండ్ ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you.